హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లోనే కొత్తిమీర దోశ అండి. దోశ అంటే గుర్తొచ్చేది ఏంటి? egg dosa, ఉల్లి దోశ కదండి. మనం రోజు ఆ దోశలు తిని రొటీన్ కదండి. ఇలాగ హెల్తీగా టేస్టీగా చేసుకుంటేనండి కొత్తిమీర దోశ చాలా బాగుంటుంది, టేస్టీ అయితే సూపర్గా ఉంటుంది. మరి ఎలా చేశాను అనేది వీడియోలోకి వెళ్ళిపోదామండి, లాస్ట్ వరకు చూడండి. ఇలాగ నేను కొత్తిమీర హాఫ్ కొత్తిమీర ఇలా తీసుకానండి. బాగా వాష్ చేసుకోవాలి. ఇలాంటి గడ్డలు కూడా ఉంటాయండి, కట్ చేసుకోవాలి. ఇలాగా కాడలు లాంటివి ఉంటాయి కదండి, అందులో మనకు కట్టలు కట్ చేస్తారు కదండి, కొంచెం గడ్డలు లాంటివి కూడా ఉంటాయి కదా, అందుకని మనం బాగా వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ కప్పు కొలతతో చూపిస్తానండి, అలాగైతేనే మీకు అర్థమవుతుంది కదా. నేనైతే ఈ కట్ చేశాను కదండి, కట్ చేసింది ఒక కప్పు కొలతతో ఇలా తీసుకొని చూపిస్తున్నాను. ఈ కప్పుతోనే ఇలాగ మిక్సీ జార్లోనే ఇది వేసుకోవాలండి. ఈ కొత్తిమీరని 2 పచ్చిమిర్చిలు విరుసుకొని అందులో వేసుకోవాలండి. ఒక అల్లం ముక్క బాగా తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. ఇది ఇప్పుడు మిక్సీ అనేది మనం పట్టుకోవాలండి. వీటిని కొంచెం వాటర్ వేసుకోవచ్చు. నేనైతే వాటర్ వేసుకుని, మీరు కూడా వాటర్ వేసుకుంటూ వేసుకోవచ్చు. ఇలా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి బాగా. చూడండి, ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా, ఇలా వచ్చింది. ఇది ఇప్పుడు మనము పక్కన పెట్టుకుందామండి. చాలా మెత్తగా వచ్చింది కదా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందాము. ఈ బౌల్లోనికి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ మిశ్రమం కొత్తిమీర మిశ్రమం అందులో వేసుకోవాలి మొత్తము. ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. జల్లించి తీసుకోండి గోధుమ పిండి, నేను జల్లించి అయితే తీసుకున్నాను. అరకప్పు బొంబాయి రవ్వ అండి, అంటే ఉప్మా చేసుకున్న రవ్వ, హిందీలోనైతే సుజీ రవ్వ అండి. అరకప్పు వేసుకోవాలి. అరకప్పు బియ్యం పిండి అండి, అంటే వరిపిండి అరకప్పు ఇలా వేసుకోవాలి. అందులోనికి సాల్ట్ అనేది ఇలా వేసుకోవాలి, మనకి తగినట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం స్పూన్తోని మొత్తము కలుపుకోవాలండి, కలిసినంత వరకు మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి బాగా కలిసినంత వరకు. అది బాగా కలిసిన తర్వాత మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి వాటిని మొత్తము. ఇప్పుడు కలిసింది కదండి. ఇప్పుడు మనం వాటర్ అనేది ఇలా వేసుకుంటూ కలుపుకోవాలి ఇందులోనికి. దానికి కొంచెం వాటర్ అయితే సరిపోద్దండి, మరీ నీరు నీరుగా అయితే వద్దు. దోసపిండికి ఎలా కలుపుకుంటామో అలాగైతే కలుపుకోవాలి. నేను చూపించిన కన్సిస్టెన్సీలో చేస్తే పర్ఫెక్ట్గా దోశలు అనేది చాలా బాగా వస్తాయండి, చాలా టేస్టీగా ఉంటాయి దోశ అనేది.
చూడండి, ఇలా వాటర్ వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి దోశ అనేది. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా, ఈ స్టేజ్లో వస్తే చాలండి. మనం దోశ పిండికి ఇలాగే కలుపుకుంటాం కదా, ఇలా కలుపుకొని మనం పక్కన పెట్టుకోవాలండి. వీటిని ఒక 15 నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి, చాలా బాగుంటుందండి. అప్పుడు ఇది పక్కన పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత చూడండి అంత బాగా వచ్చిందో. దీన్ని ఇప్పుడు గరిటెతోని ఒకసారి కలుపుకుందామండి. అడుగు మొత్తము దిగిపోతుంది కదా పిండి అనేది, వాటర్ అనేది పైకి తేలిపోతుంది కదా. ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించి పెనం పెట్టుకోవాలి. అందులోనే ఆయిల్ అనేది మొత్తము అప్లై చేసుకోవాలండి. ఇలాగా అది వేడిలో ఉన్నప్పుడు అది అప్లై చేస్తే మొత్తం కాలిపోతుందండి. చల్లగా ఉన్నప్పుడు అది ఇలాగ అప్లై చేస్తున్నానండి దీంతో. తర్వాత స్పూన్తోనే అప్లై చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు అది అంటిపోద్ది కదండి. నేను ఇప్పుడు అప్లై చేసిన స్పూన్ లాంటిదండి. ఇది అప్లై చేసిన ఇలాగ అప్లై చేసుకోవాలండి మొత్తము ఆయిల్తోని. ఈ దోశలకి అంత ఎక్కువ ఆయిల్ అనేది అవసరమే ఉండదండి. లైట్గా ఆయిల్ అయితే సరిపోద్ది, ఎక్కువగా అవసరం పడదు ఆయిల్ అనేది. ఇప్పుడు చూడండి, పెనం అనేది హీట్ ఎక్కింది కదా బాగా. ఇప్పుడు మనము ఒక్కొక్క గరిటెని ఇలా తీసుకొని స్లోగా ఇలా చేసుకోవాలండి దోశలు. మనం దోశలు ఎలాగ వేస్తాం సేమ్ యాజ్ టీజ్గా స్లోగా అలా చేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత మనం ఆయిల్ అనేది సైడ్లకి ఇలా వేసుకోవాలి. అప్పుడే దోశ అనేది పర్ఫెక్ట్గా టేస్టీగా వస్తుందండి. మరి ఆయిల్ ఎక్కువ అవసరం లేదండి, లైట్గా ఇలా వేస్తే చాలు. ఇలా వేసుకున్నాం కదండి, దోశ అనేది అయిపోయింది. ఇలా గరిటెతోని ఇలాగ స్లోగా తీసుకుందామండి దోశని. ఇది ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందామండి ఈ దోశని. ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇదే పెనంలోన చిన్న ఆయిల్ అనేది మళ్ళీ చిన్నది అప్లై చేసుకోవాలి. ఇలాగా ఇలా అప్లై చేసుకున్నాం కదండి. ఇందులోనికి మళ్ళీ ఒక గరిటెడు తీసుకొని మళ్ళీ సేమ్ యాజ్ టీజ్గా దోశకి అలాగే వేసుకున్నాము అలాగే వేసుకోవాలండి. మళ్ళీ ఇలా వేసుకున్నాం కదా, మళ్ళీ సేమ్ యాజ్ టీజ్గా చిన్న చిన్న ఆయిల్ అనేది చిన్న చేలో వేసుకోవాలండి సైడ్ అంచుల్లోన ఆయిల్.
ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు దోశ అనేది చాలా బాగా అయింది. నేనైతే ఒకవైపే కాలుస్తానండి, మరోవైపు అయితే కాల్చను. ఒకవైపే చాలా బాగా వస్తుందండి. వెనక వైపు అయితే నేను మరి తిప్పనండి, ముందు వైపుకి. ఇలా తీసుకున్నాం కదా, మళ్ళీ ఇంకో గరిటని ఇలా వేసుకొని మళ్ళీ దోశలాగా ఇలా చేసుకోవాలండి. అన్ని దోశలు ఇలాగే చేసుకోండి, చాలా బాగా వస్తాయి దోశలు అనేది. చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా కూడా ఉంటుందండి. చట్నీలోకి, పల్లీ చట్నీలోకి, కొబ్బరి చట్నీలోకి చాలా బాగుంటుంది. మీరు టమాటా చట్నీ కూడా తినాలనుకుంటే ట్రై చేయండి కూడా, చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మీరు ట్రై చేస్తారనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అందరికీ.